అందరికీ నమస్కారాలు. నేను ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన వీడియోని ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోలో ప్రధాన ఉద్దేశం ఏంటో దాన్ని మీరు పసిగట్టండి. ఎందుకంటే నేను ఒక అవేర్నెస్ కోసం, సమాజంలో ఒక అవేర్నెస్ కోసం ఈ యొక్క వీడియోలు చేస్తాను. నాకు ఏదో ఆదాయం కోసం ఈ వీడియోలు నేను చేయను. సమాజంలో వికలాంగుల సమాజానికి అవగాహన కావాలి, అవగాహన కావాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలని నేను చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో ప్రధ ప్రధానంగా నరసరావుపేట జిల్లాకు సంబంధించిన శృతి శృతి ఒక పోలియో వికలాంగురాలు. ఆమె యొక్క భవిష్యత్తు విధానం గురించి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలు ఆమె పొందే ద్వారా ఆమె యొక్క పరిస్థితి మెరుగుపడిందని ఒక వీడియో టీడీపీ అఫీషియల్ ఛానల్లో పెట్టడం జరిగింది. అయితే నేను సూటుగా గవర్నమెంట్తో నేను అడిగే ప్రశ్న ఏంటంటే, శృతి లాంటి వైకల్యం ఉన్న, పోలియో వైకల్యం ఉన్న వ్యక్తులకి పెన్షన్ ఎంత ఇవ్వాలి? ఆరు వేలు ఇవ్వాలా, పదిహేను వేలు ఇవ్వాలా? దానిపైన రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇస్తే ఒకసారి మంత్రివర్గం దీనిపై ఆలోచించాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క ఆర్టికల్ అనేది రన్ అవుతుంది. నరసరావుపేట జిల్లాకు చెందిన శృతి శృతి ఈమె బాకురుతూ నడుస్తుంది. మనం చూస్తూ ఉన్నాం కదా, బాకురుతూ నడుస్తుంది, తన పనులు తాను చేసుకుంటుంది, వీల్ చైర్ మీద వెళ్తుంది. ఆమె యొక్క పరిస్థితి పూర్తి స్థాయి వైకల్యం గలది అని మనం భావిస్తున్నామా, లేకపోతే పూర్తి స్థాయి వైకల్యం అంటే ఇది కాదు అని రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చెప్తుందా? నిజంగా శృతికి ఐదు వేలు ఇవ్వాలా, ఆరు వేలు ఇవ్వాలా, పదిహేను వేలు పెన్షన్ ఇవ్వాలా అన్నది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించవలసిన అంశం. శృతి లాంటి వాళ్ళు ఎంతో మంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వారందరూ కూడా అలాంటి వైకల్యం ఉన్న కొంతమందికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందుతుంది. అయితే శృతి శృతికి అలా శృతి లాంటి కొంతమంది వికలాంగులు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందటం లేదు. దీనికి కారణం ఏమిటి అంటే సరైన విధానంలో ప్రభుత్వం వీరిపైన దృష్టి పెట్టలేదు. వారిని వీడియోలుగా చేసి వారి భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దే విషయంలో ఫోకస్ చేసిన విధానంలో చూసుకుంటే ఆమెకు ఆరు వేలు కంట పదిహేను వేలు ఇచ్చామని చెప్తే ఆ వీడియోలో ఇంకా మంచి ఉద్దేశం ఉందని ఉద్దేశం ఉందని నాకు అనిపిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆమెకు పదిహేను వేలు ఇవ్వాలా, ఆరు వేలు ఇవ్వాలా అన్నది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రహించాలి. ఎందుకంటే ఆమె ఆమెని రాష్ట్ర ప్రభుత్వం ఆమెకి రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇస్తే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆమె లాంటి వాళ్ళు సుమారు అరవై డెబ్బై ఏళ్ళ అరవై డెబ్బై వేల మంది పూర్తి స్థాయి దివ్యాంగులు, వికలాంగులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక సమాచారం అనేది క్లియర్గా వెళ్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మంత్రి మంత్రివర్యులు వైద్య శాఖ మంత్రులు మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, షరఫ్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే నో లోకేష్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రివర్యులు లోకేష్ గారు. ఎందుకంటే ఆయన దగ్గరికి ప్రజా దర్బార్ కార్యక్రమంలో అలాంటి వారు అంటే శృతి లాంటి వారు ఎంతో మంది ఆయన దగ్గర వేడుకున్నారు. మేము పూర్తి స్థాయి వికలాంగులం అండి, వీల్ చైర్కే పరిమితం అయిపోతుంది, స్ప్రెయిన్ ఎన్నుముక ప్రాబ్లంతో మా యొక్క జీవితాలు సర్వనాశనం అయిపోయింది, ఆరు వేల రూపాయలు మా మెడికల్ ఖర్చులకే సరిపోవు, మాకు మెడికల్ పెన్షన్ పదిహేను వేలు ఇప్పించే దిశగా చర్యలు చెప్ప చేపట్టాని అనేసి ప్రజా దర్బారు అనేక మంది ప్రభుత్వం ఏర్పడిన కానించి వీడియోలు చూడండి. దీని విషయం పైన అనేక మంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రివర్యులు లోకేష్ గారితో సంప్రదించడం జరిగింది. అనేక మంది సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. అనేక మంది పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా. అయితే వాళ్ళ సమస్యకి పరిష్కారం దొరకట్లేదు.
ప్రభుత్వం ఒక వారి సమస్యకి ఒక నిర్దిష్టమైన సమాచారాన్ని ఇవ్వటం లేదు. మీకు ఈ పదిహేను వేలు చెందదు అంటే వారు అప్పటి నుంచి మనసు విడిచిపెట్టేస్తారు. ఈ పదిహేను వేలు మీకు కాదు, పోలియో వ్యాధి చెంది ఉండి దేకిరినా లేకపోతే వీల్ చైర్ మీద వెళ్ళినా లేకపోతే వాళ్ళు ఏది విధమైన సపోర్ట్తో నడిచినా మంచానికి పడి ఉన్నా వారికి పదిహేను వేలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ పెన్షన్ రూపేణా ఇవ్వదు. కేవలం వికలాంగుల పెన్షన్ మాత్రమే మీకు ఆరు వేల రూపాయలు ఇస్తాం అని స్పష్టంగా చెప్పగలిగే సామర్థ్యం కూడా ప్రభుత్వం దగ్గర ఉండాలి, ధైర్యం ఉండాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నిన్నట పేదల పండగ సందర్భంగా, అర్హులైన వికలాంగులకి ఎవ్వరికి కూడా నేను మేలు చేయకుండా ఉండను, ఇదే నా యొక్క టార్గెట్, వాగ్దానం అని చెప్పారు, గ్యారంటీ అని చెప్పారు. అయితే నేను ఇలాంటి వికలాంగుల గురించి నేను మాట్లాడుతాను సార్. ఇలాంటి పూర్తి స్థాయి వికలాంగుల గురించి ఒకసారి మీరు మన యొక్క అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి నరసరావుపేట శృతి యొక్క వీడియోని చూసి ఆమెకు పదిహేను వేలు ఇవ్వాలా లేకపోతే ఆరు వేల రూపాయలతో ఆమెకి సరిపెడదామా అన్నది స్పష్టంగా మీరు తెలియజేస్తే రాష్ట్రాన్ని అందరికీ కూడా ఈ యొక్క సమాచారం క్లియర్గా వెళ్తుంది. అంటే మాకు కాదు అనే ఆశల నుండి వారు బయటకు వస్తారు. లేకపోతే ఎంతో మంది మొన్న ఎరిఫికేషన్లో నరసరావుపేట జిల్లాకు చెందిన శృతి లాంటి వికలాంగులు ఎంతో మంది పదిహేను వేలు రూపాయలు గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు పొందుకొని ఈ ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు పొందుకున్నారు. మొన్న రీవెరిఫికేషన్కి వెళ్ళేటప్పటికి కొంతమందికి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే తక్కువ వైకల్యం ఇస్తూ వారి యొక్క పెన్షన్లు నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఆ దుస్థితికి కారణం ఏంటంటే అధికారుల్లో సరైన అవగాహన లేదు. కూటమి ప్రభుత్వం సంవత్సరంన్నరగా అలాంటి పూర్తి స్థాయి వికలాంగుల్ని ఈ యొక్క వినతి పత్రాలు తీసుకుంటూ వారిని ఏదో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతూ వారి గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే కార్యకర్తలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా మన ప్రభుత్వంలో ఉన్న చాలా మందికి ఈ యొక్క సమస్యను గురించి సరైన విషయాలు చెప్పడానికి భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఆరు వేలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వాలా అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళకి పదిహేను వేలు పదిహేను వేలు మీకు వస్తుందని ధైర్యంగా కార్యకర్తలు కూడా, కూటమి కార్యకర్తలు కూడా ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. ఎమ్మెల్యేలే ధైర్యంగా నీకు పదిహేను వేలు వస్తుందని చెప్ప ఎందుకంటే మన నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు రామానాయుడు గారు చాలా ఆసక్తి పరులు. దివ్యాంగులంటే ప్రాణం పెట్టే ఆ మంత్రే. అయినా ఆయన కొన్ని కొన్ని విషయాలు చేయాలన్నా ప్రభుత్వ అధికారులు ఆయన ద్వారా చేయించడానికి అవకాశం లేకపోయింది. ఎంతో మందికి ఆయనే స్వయంగా మీకు పదిహేను వేల రూపాయలు వస్తుందని చెప్పడం జరిగింది. పూర్తి స్థాయి వికలాంగుడిని ఒకరోజు సైకిల్ మీద తొక్కుకుంటూ, అయ్యా నీకు ఎంత పెన్షన్ కావాలి, ఆరు ఇప్పుడు మూడు వేలు వస్తుందా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు పదిహేను వేలు ప్రభుత్వ పదిహేను వేలు పెన్షన్ వచ్చేటట్లుగా నేను చేస్తాను అనేసి స్పష్టంగా ఆయన ఆయన వీడియోలో మనం చూస్తాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనే అయోమయ పరిస్థితుల్లో ఉన్నారనేది వాస్తవం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛమైన గైడ్ లైన్స్తో మెడికల్ పెన్షన్ సంబంధించిన స్పష్టతను ఇవ్వవలసిన అవసరం ఉంది. లేకపోతే ఈ గందరగోళం ఈ యొక్క ఈ యొక్క కూటమి ప్రభుత్వం రెండు చివరి వరకు రెండు వేల తొమ్మిది వరకు ఈ సమస్యని సమస్యగానే చూడవలసిన పరిస్థితి. ఈ సమస్యకి సరైన కొలిక్కి తీసుకురావాల్సిన అవసరత సీఎం చంద్రబాబు నాయుడు గారికి, సంబంధిత మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి స్పష్టమైన అవగాహన తీసుకురండి. లేకపోతే ఈ శీతాకాల సమావేశాల్లో దీనిపైన ఒక సెర్చ్ పెట్టండి. పదిహేను వేల పెన్షన్కు సంబంధించి, అంటే మెడికల్ పెన్షన్కి సంబంధించి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. ఈ మెడికల్ పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి, ఎలాంటి వారికి ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల ముందు ప్రజాసభలో, ప్రజాగళం సభలో ఎలాంటి మాటలు మాట్లాడారు? రెండు చేతులు రెండు కాళ్ళు పూర్తిగా పోయిన వారికి తప్పకుండా నేను పదిహేను వేలు పెన్షన్ ఇస్తాను. రెండు కాళ్ళు పూర్తిగా చొచ్చుపడిపోయిన వాళ్ళకి, రెండు చేతులు లేని వారికి నేను తప్పనిసరిగా నా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తాను. కానీ వారి గురించి మీరు ఆలోచించారా? రెండు చేతులు లేని వారికి మీరు ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారా పదిహేను వేలు ఇస్తున్నారా ఒకసారి ఆలోచించండి.
అలాగే పూర్తిగా చొచ్చుపడిపోయి కాలు చొచ్చుపడిపోయిన వాళ్ళకి ఎంతమందికి మీరు పదిహేను వేలు ఇస్తున్నారు అన్న దానిపైన కూడా, మెడికల్ పెన్షన్ నిజంగా ఎవరికి చెందుతుంది అన్న దానిపైన ప్రస్తుత గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు దానిపైన సరైన అవగాహన కలగవలసి ఉంది. ప్రభుత్వం ప్రతి జిల్లా కలెక్టర్ కూడా మెడికల్ పెన్షన్లపై స్పష్టత ఇవ్వగా ఇవ్వడానికి కావలసిన విధానాన్ని సంబంధిత చీఫ్ సెక్రటరీకి చెప్పవలసిన అవసరం ఉంది. చీఫ్ సెక్రటరీ గారు సీఎం దృష్టి దాన్ని మంత్రి క్యాబినెట్ సమావేశంలో ఒక పూర్తి వివరణతో కూడిన సమాచారం అందించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఆ శృతి లాంటి వికలాంగులకు నరసరావుపేట వీడియో మన తెలుగుదేశం పార్టీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. నరసరావుపేట శృతికి సంబంధించిన వీడియో చూడండి, ప్రభుత్వ అధికారులందరూ కూడా చూడండి. నేను నా వీడియోలో కూడా దాన్ని లాస్ట్ పెడతాను, దాన్ని కూడా అబ్జర్వేషన్ చేయండి. అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఆమెపై మీ యొక్క స్పందనను స్పష్టంగా తెలియజేసి ఆమెకు పదిహేను వేలు ఇవ్వాలా లేకపోతే ఆరు వేలు ఇవ్వాలా, అలాంటి దివ్యాంగులందరికీ పదిహేను వేలు ఇవ్వాలా ఆరు వేలు ఇచ్చి సరిపెట్టుకున్నాను అన్నది స్పష్టంగా మీరే ప్రభుత్వమే చెప్తే మాకు ఒక ఇలాంటి వారి యొక్క ఆశలు పైకి వెళ్లకుండా వాళ్ళు సరిపెట్టుకునే అవకాశం. మా దివ్యాంగులు మంచోళ్ళు, పదిహేను వేలు ఇవ్వాలని వాళ్ళ ఆశ ఎప్పుడు ఉండదు. నార్మల్ వ్యక్తుల కంట అంటే ఎనభై శాతం కంటే తక్కువ ఉన్న వికలాంగుల కంట వికలాంగ కంట ఒక వెయ్యి రూపాయలు ఎగస్ట్రా ఇచ్చినా వాళ్ళు సంతోషిస్తారు, రెండు వేలు ఎగస్ట్రా ఇచ్చినా సంతోషిస్తారు. వాళ్ళు మా యొక్క వికలాంగులు ఈ పోలియో వ్యాధికి సంబంధించిన వికలాంగులు, ఈ యొక్క ఎన్నుముకకు సంబంధించిన వికలాంగులు, ఇంకా ఇతర వైకల్యం ఉన్న వికలాంగులు పూర్తిగా వైకల్యం వాళ్ళకి సర్దుకోవడానికి అంటే ఈ యొక్క ఆరు వేలు ఇచ్చే వాళ్ళకంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కానీ రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా కానీ వాళ్ళ యొక్క అధిక వైకల్యాన్ని బట్టి వాటిని గుర్తించారనే ఉద్దేశం వాళ్ళకి మెడికల్ ఖర్చుల నిమిత్తం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ పదిహేను వేలే వాళ్ళు పొందుకోవాలని ఆశ లేదు. కానీ వాళ్ళు మనం గత ప్రభుత్వంలో ఐదు వేలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేసాం, వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ పదిహేను వేలు చేసాం, ఐదు వేలు పూర్తి స్థాయి అంటే ఎనభై శాతం పైబడి ఉన్న వాళ్ళు పదిహేను వందలు చేసాం. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మీరే చెప్పారు నేను పేదల పండుగలో వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేశాను వికలాంగులకి, పదిహేను వందలు పదిహేను వందలు ఇచ్చిన పెన్షన్ని మూడు వేల రూపాయలు చేశాను. ఆ ఘనత నాకే సాధ్యం, మీకే సాధ్యం. అయితే ఇప్పుడు మా పూర్తి స్థాయి వికలాంగులు కూడా అదే ఆశిస్తున్నారు. అందరికీ సమానంగా ఇచ్చేది కాదు, ఒక మాకు మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు పెంచగలిగితే చాలు అనేది వారి యొక్క ఉద్దేశం. పదిహేను వేలు ఇస్తే ఇంకా సంతోషమే. అర్హులైన వాళ్ళందరికీ పూర్తి స్థాయి వైకల్యం మీరు ప్రజాగళ మహాసభలో చెప్పిన ప్రకారంగా రెండు చేతులు రెండు కాళ్ళు చొచ్చుపడిపోయిన వారికి కంపల్సరీగా వారిని దీర్ఘకాలిక వికలాంగులుగా గుర్తించి వారికి పదిహేను వేలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పిన వాస్తవం. ఎంతమందిని అలాంటి వారిని గుర్తించడానికి మీరు ఇష్టపడుతున్నారంటే వాస్తవం. కాబట్టి మన పార్టీ ప్రయోజనాలను ఇంకా అధికంగా పెంచడానికి, ప్రభుత్వాన్ని ఇంకా ప్రజల్లో అధికంగా బలంగా మన ఎమ్మెల్యేలు మన కార్యకర్తలు తీసుకెళ్ళడానికి దీనిపైన స్పష్టమైన అవగాహనతో కూడిన జీవోని, అలాంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలను పబ్లిక్గా అనౌన్స్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా అడుగుతున్నా. నా పేరు కానూర్.